పారిజాతంతో దీప సుమిత్ర కూతురని జ్యోత్స్న చెప్తుండగా వినేసిన శివన్నారాయణ ఆనందంలో కాంచన అనసూయ శౌర్య. ఇంతకు ఏం జరిగింది అసలు? పారిజాతంతో దీప సుమిత్ర కూతురన్న విషయం జ్యోత్స్న చెప్తుండగా శివన్నారాయణ విన్న తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు, అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే దాసుని నిలదీసి జోష్నైతే నిజం తెలుసుకుంటుంది. మొదట్లో అయితే దాసు చెప్పాలని అనుకోడు, కానీ జోష్ని దాసును రెచ్చగొట్టడంతో బ్రతికే ఉంది, ఆ ఇంటి వారసురాలు ఎవరో కాదు దీప అన్న విషయం చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. నువ్వు అబద్ధం చెప్తున్నావనగానే అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు, నేనే ప్రత్యక్ష సాక్షిని అంటూ ఇంకా దాసు చెప్పేసరికి నమ్మశక్యంగా అనిపించడం లేదు. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఇతనితో నిజం బయట పెట్టించకుండా ఏం చేయాలి, మమ్మీ డాడీ రావడంతో చెప్పేస్తాను అంటున్నాడు, ఏం చేయాలి అని ఆలోచించి ఎంతకైనా దిగజారాలన్న ఉద్దేశంతో అప్పటి వరకు తల పట్టుకుని ఉన్నట్టుగానే ఇప్పుడు కాళ్ళు పట్టుకోవడానికైనా వెనకాడకూడదన్న ఉద్దేశంతో ఇంకా కాళ్ళే పట్టుకుంటుంది దాసు. అప్పటి వరకు నువ్వెవరు అంటూ నిలదీసిన దాసుని నాన్న అంటూ ప్రేమ లేకపోయినా ప్రేమ ఉన్నట్టుగా మాట్లాడి మొత్తానికైతే దాసు దీపే సుమిత్ర కూతురన్న విషయం చెప్పకుండా లాక్ చేయాలని చూస్తుంది. దాసు అంతకంటే స్ట్రాంగ్గా ఉంటాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ దీపకు అన్యాయం జరగకూడదు, న్యాయం చెయ్యాలని ఎంతలా జ్యోత్స్న రెచ్చగొట్టి నేను చచ్చిపోతాను అంటూ భయపెట్టినా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసినా కానీ నీకు ఒక్కటే మాట ఇవ్వగలను, దీప ఆ ఇంటి వారసురాలన్న విషయం నేను నా నోటితో చెప్పను, కానీ దీపకు అన్యాయం జరగనివ్వను, న్యాయం చేస్తానంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదేంటిది, నిజం చెప్పనన్నాడు సరే, మరి న్యాయం చేస్తానంటున్నాడేంటి అని చెప్పి ఇంకా తల ఎత్తి చూసేసరికి అక్కడ కాస్త దాసు ఉండడు. ఏం చేయాలో అర్థం కాదు. నాన్న నాన్న అంటూ పిచ్చిగా కేకలు వేసి సరే చెప్పనని చెప్పాడు కదా తన నోటితో, ఇంకా ఎలా న్యాయం చేస్తాడు తర్వాత చూసుకుందాంలే, తన నోటితో చెప్తేనే కదా ఈ నిజాలన్నీ బయటకు వస్తాయి అని చెప్పి ఇంకా నేరుగా ఇంటికి వచ్చేస్తుంది జ్యోత్స్న. రావడంతో నేరుగా తన గదిలోకి వెళ్ళి పడుకుని పోతుంది. ప్రశాంతంగా పడుకుంటుంది. ఎందుకంటే దాసు చెప్పాడు కదా. ప్రశాంతంగా పడుకునేసరికి మరుసటి రోజు ఉదయాన్నే పారిజాతం కాస్త లేచి మనవరాల దగ్గరికి వెళ్ళేసరికి 10 అయినా లేవదు, 11 అయినా లేవదు. ఇదేంటిది ఎంత మొద్దు నిద్రలా పడుకుంది, పైగా సీఈఓగా జ్యోత్స్నా రెస్టారెంట్స్కి వెళ్ళాలి కదా, మరి పడుకుందేంటి అనుకుంటూనే వెళ్ళి నిద్రలేపుతుంది. ఇంకా బయట కారు చూస్తే కారు ఉండడంతో జ్యోత్స్న రెస్టారెంట్కి వెళ్ళలేదా ఏంటి అని శివన్నారాయణ అనుకుంటూనే గది దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికి జ్యోత్స్న జ్యోత్స్న అంటూ నిద్ర లేపడంతో ఏంటి గ్రాని అని చెప్పాను. కానీ నేను చాలా సంతోషంగా ఉన్నాను గ్రాని, నన్ను మనస్ఫూర్తిగా నిద్రపోనివ్వు అని చెప్పాను. కానీ సంతోషంగా ఉన్నావా, ఏం సాధించావని సంతోషంగా ఉన్నావు అనగానే ఇంటి వారసురాలు ఎవరైనా విషయం తెలిసినా దాసు నోరు విప్పకుండా చేశాను అని చెప్పనేసరికి ఏంటి దాసు నోరు విప్పకుండా చేసావా అంటే మీ నాన్న నోరు విప్పకుండా చేసావనగానే నాన్న అని చెప్పొద్దని చెప్పానా, నా కన్న తల్లిదండ్రులు సుమిత్ర దశరథులు మాత్రమే అని చెప్పనేసరికి సరేలే అది నువ్వనుకున్నా కానీ జరగదు, కానీ ఇప్పుడు ఏంటి ఇంటి వారసురాలు ఎవరన్న విషయం దాసుకు తెలిసిపోయిందా ఏంటి, ఆ విషయం చెప్పడానికి దాసు నిన్న ఇంటికి వచ్చాడా అంటూ పారిజాతం మాట్లాడేసరికి అప్పటికే జ్యోత్స్న కోసం వచ్చిన శివన్నారాయణ అయితే గది బయట ఉంటాడు. అవును అందుకే వచ్చాడు, అందుకే రాత్రి వెళ్ళి నిలదీసి రెచ్చగొట్టి మరీ అసలు విషయం తెలుసుకున్నాను అని చెప్పాను. కానీ ఇంటి వారసురాలు ఎవరు తెలిసిపోయిందా, నువ్వు కాదన్న విషయం తెలుసు కదా, మరి ఇంటి వారసురాలు ఎవరు అనగానే ఎవరా ఆ దీప, మనకి అడుగడుగునా అడ్డం వచ్చే ఆ దీపే ఇంటి వారసురాలు అని చెప్పనేసరికి ఏంటే ఏం మాట్లాడుతున్నావు, దీప ఇంటి వారసురాలేంటి అని చెప్పాను. కానీ అవును ఆ రోజు దీపను మా అమ్మ దగ్గర నుంచి దూరం చేసి దాసు కూతురుగా ఉన్న నన్ను తీసుకొచ్చి సుమిత్ర దశరథులు కూతుర్ని చేశావు. ఆ కూతుర్ని కాస్త తీసుకెళ్ళి ఆ సైదులంటాడెవడో వాడి చేతికిచ్చి చంపేమని చెప్పావు. వాడు కాస్త పసిబిడ్డ మీద జాలితో ఆ బస్టాండ్లో వదిలేస్తే అదే సమయానికి నువ్వు పంపించిన లారీ వాడు కాస్త సైదులు గాడిని చంపేశాడు. నువ్వేమో చచ్చిపోయిందనుకున్నావు. దాసు ఎప్పుడైతే తిరిగొచ్చాడో అదే నీ కొడుకు నా తండ్రి తిరిగి రావడంతో వారసురాలు బ్రతుకుందన్న విషయం చెప్పాడు. సర్లే వారసురాలు బ్రతుకుంటే మాత్రం ఎప్పుడో చిన్నప్పుడు చూశాడు, వారసురాల్ని ఏం తీసుకొస్తాడులే అనుకుంటే అటు తిరిగి ఇటు తిరిగి ఆ వారసురాలు దీపే అని తెలియంది. మొన్న చెప్పాను కదా ఏదో డ్రాయింగ్ పట్టుకు తిరుగుతున్నాడని, ఆ డ్రాయింగ్ ఎవరిదో కాదు దీప తండ్రి కుబేర్ది. వెళ్ళి అనసూయని నిలదీసినట్టున్నాడు. అనసూయ కాస్త చెప్పేసింది. మొత్తానికైతే దీప ఇంటి వారసురాలన్న విషయం తెలిసింది. న్యాయం చేస్తానని చెప్పాడు రాత్ర. ఎంతలా బ్రతిమాలేననుకుంటున్నావు, కళ్ళంట నీళ్లు చుక్క కూడా రావు నాకు. అలాంటిది కాళ్ళు పట్టుకుని కూడా బ్రతిమాల్సి వచ్చింది. ఎందుకంటే నీ కొడుకు ఎక్కడ నోరు విప్పి చెప్పేస్తాడని. నాన్న అని వాడిని నేను పిలిచినందుకు నాకు చాలా అసహ్యంగా ఉందనగాని, నోరు మీవే నీ కన్న తండ్రి అనగానే, చిచ్చి నా కన్న తండ్రా, నేను అలా అనుకుంటే వెళ్ళాలింట్లో ఆ కాశీ స్వప్నాలతో పాటు కలిసి ఉండాలి. నేను ఇంట్లో పుట్టకపోయినా కానీ నేను ఇంటి వారసురాలుగానే ఉంటాను, నేనే ఇంటి వారసురాల్ని అంటూ ఇంకా పారిజాతం ఇటు జ్యోత్స్న ఇద్దరు మాట్లాడుకుంటా ఉండగా శివన్నారాయణ కాస్త వినేస్తాడు. ఒక్కసారిగా ఒక్క రెండు అడుగులు వెనక్కి కూలినట్టుగా వెనక్కి జారబడిపోతాడు. ఇన్ని రోజులు నా మనవరాలు నా మనవరాలు అనుకున్న జ్యోత్స్న ఆ దాసు కూతురా. ఇన్ని రోజులు దీపను ఒక వంట మనిషిలా చూసిన నేను తనే నా రక్తం పంచుకు పుట్టిన నా మనవరాలా అని చెప్పి ఇంకా శివన్నారాయణ కాస్త ఏం చేయాలి ఇప్పుడు, జ్యోత్స్న నా ఇంటి వారసురాలు కాదన్న విషయం తెలిసి ఇంట్లోంచి బయటకి గెంటేయాలా, ఆ దీపం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవాలా, వీళ్ళు చేసిన తప్పుని వీళ్ళకి శిక్ష పడేటట్టు చెయ్యాలి. ఇన్ని సంవత్సరాలు నా మనవరాలు ఎంత బాధలు అనుభవించింది, ఇన్ని భోగభాగ్యాలు, ఇంత ఐశ్వర్యం, ఇంత సంతోషం, తల్లి తండ్రి తాత ఇంతమంది ఉండగా ఎక్కడో వంటలు చేసుకుంటూ నా మనవరాలు బ్రతకాల్సిన అవసరమేముంది, వీళ్ళ పని ఇలా కాదని చెప్పి ఇంకా వెంటనే ఇదే విషయాన్ని సుమిత్ర దశరథులకైతే ఫోన్ చేసి చెప్పేస్తాడు. ఏం మాట్లాడుతున్నారు మామయ్య అని చెప్పాను కానీ నేను చెప్పేది నిజమమ్మా, ఆ నానమ్మ మనవరాలు ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా నా చెవులారా నేను విన్నాను. పాపం దాసు నిన్న వచ్చాడు, ఏదో చెప్పాలనుకున్నాడు. ఈ జ్యోత్స్న వెళ్ళి అసలు నిజం తెలుసుకుని దాసు నోరు విప్పకుండా చేసింది. దాసు అయితే నిజం చెప్పడు కదా అని ఓ తెగ సంబరపడిపోతున్నారు నానమ్మ మనవరాలు. కానీ నేను విన్నానన్న విషయం వాళ్లకు తెలియదు కదా. ఇప్పుడు ఏం చేద్దాం మామయ్య గారు అని చెప్పాను కానీ మీరు ఎక్కడున్నా అక్కడే ఉండండి, ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడికి రావద్దు. నేను ఇక్కడ వీళ్ళకి ఎలా బుద్ధి చేయాలో అలా బుద్ధి వచ్చేలా చేస్తాననగానే, సరే మామయ్య గారు, వాళ్ళు మిమ్మల్ని ఏమైనా చేస్తారేమో, పొరపాటున కూడా మీరు నిజాన్ని బయట పెట్టొద్దనగానే, లేదమ్మా, పసిబిడ్డనే చంపడానికి వెనకాడని వీళ్ళు వయసు మళ్ళీపోయిన నన్ను చంపడానికి ఖచ్చితంగా పూనుకుంటారన్న విషయం నాకు తెలుసు. అందుకే వీళ్ళ విషయంలో నేను అధికారాన్ని ఉపయోగిస్తానే తప్ప వీళ్ళ ఇంటి వారసుడు కాదని, ఇదంతా పారిజాతమే చేసిందన్న విషయాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పను అని చెప్పనేసరికి, మరి దీప దీప అని చెప్పాను కానీ మీరు రండమ్మా, మీరు వచ్చాక అన్నీ దీప సంగతి చక్కదిద్దుకొచ్చు అని చెప్పనేసరికి సరే మామయ్య అని చెప్పి ఇంకా సుమిత్ర కాస్త ఫోన్ పెట్టేసింది. పెట్టేసిన తర్వాత వెంటనే ఇంకా శివనారాయణ పారిజాతం అంటూ గట్టిగా పిలవడంతో, చాలే మీ తాత కిందే ఉన్నట్టున్నాడు, మన మాటలు విన్నా వింటాడు, అసలే పాము చెవులు, పద కిందకి వెళ్దాం అనగానే ఇప్పుడు ఏం చేద్దాం గ్రానీ అనగానే, సరే ముందుకైతే కిందకి వెళ్దాం పద, తర్వాత సంగతి తర్వాత చూసుకోవచ్చు అనగానే, ఏంటండి అనగానే నాకు చాలా నీరసంగా ఉంది, జ్వరం వచ్చినట్టుంది, కొంచెం నా కోసం ఏదైనా చేసి పెట్టవా అనగానే, అదేంటి పని మనిషి రాలేదనగానే పని మనిషి రాలేదని చెప్పనేసరికి జ్యోత్స్న ప్లీజ్ వెళ్ళి సహాయం చేయి, ఇల్లంతా కూడా తుడవాలి, అస్సలు ఏమీ ఎవరూ చేయలేదు, నాకు చాలా నీరసంగా ఉంది, పారిజాతం వెళ్ళి కాఫీ పెట్టి తీసుకురా అనగానే సరేనని ఇంకా జ్యోత్స్న ఏంటి నేను చెయ్యాలా అనగానే నోరు మూసుకుని చెయ్యవే, కాదు కూడదంటే ఏదైనా జరగచ్చు, అయినా వెళ్ళు, మన ఇంట్లో మన పని మనం చేసుకోవడంలో తప్పేముంది, ఈ ఇంటి ఐశ్వర్యం అంతా కావాలని కోరుకున్నావు కదా, వెళ్ళు అని చెప్పి ఇంకా ఇల్లంతా శుభ్రంగా తుడిపిస్తారు. శుభ్రంగా తుడిపించి కాఫీ టీలు పెట్టి ఇంకా రోజంతా ఆ పని ఈ పని ఆ పని ఈ పని, మొత్తానికైతే ఇద్దరు పని మనుషుల రూపంలోకి వచ్చేస్తారు. సాయంత్రానికి సుమిత్ర దశరథులు మాత్రం వస్తారు. ఏంటి మావయ్య మీరు మాత్రమే ఉన్నారు, జ్యోత్స్న అత్తయ్య కనిపించట్లేదేంటి, ఇదెవరు కొత్త పని మనుషులు పెట్టారా ఏంటి, ఏంటి మావయ్య ఒక్కరోజు లేకపోతే పని మనుషులు పెట్టేసుకుంటారా అనగానే మమ్మీ నేను అని చెప్పనేసరికి సుమిత్ర నేను అని చెప్పాను కానీ అవునా మీరు మిమ్మల్ని చూసి పని మనుషులు అనుకున్నాను అత్తయ్య, సరే ఇల్లంతా చక్కగా తుడిచారు కదా వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పి ప్రతిరోజు వాళ్ళకి అలాగే టార్చర్ చూపిస్తూ ఉంటారు. ఒకరోజు సుమిత్రకు బాగాలేదని, ఒకరోజు దశరథ నారాయణ ఇదంతా చిరాగ్గా, శివనారాయణ చిరాగ్గా ఉందంటూ మొత్తానికి చేసేసరికి, ఏంటి తాతయ్య నేనేంటి వారసురాల్ని, నువ్వు నాకు ఇన్ని పనులు చెప్తున్నావు, నేను సీఈఓగా వెళ్ళాలి కదా అనగానే చెంప చెల్లు మనిపిస్తాడు. నువ్వు ఇంటి వారసురాలువా, ఆ విషయం నీ గుండెల మీద చెయ్యేసుకుని చెప్పు, ఏటి సీఈఓగా కంపెనీకి వెళ్ళాలా, నిన్ను పీకి పడేసి కార్తీక్ని సీఈఓని చేసి చాలా రోజులైంది, అందుకే ఇన్ని రోజుల నుంచి నువ్వు ఇక్కడే ఉన్నావు బయటికి వెళ్లకుండా అని చెప్పాను. కానీ తాతయ్య అదేంటి నన్ను తీసి బావని సీఈఓని చేయడం ఏంటి, బావంటే మీకు ఇష్టం లేదు కదా అని చెప్పాను. కానీ ఒకప్పుడు కార్తీక్ అంటే ఇష్టం లేని మాట నిజమే, కానీ నా సొంత మనవరాలు భర్త కదా, అందుకే ఇష్టం అనగానే సొంత మనవరాలేంటి అని చెప్పాను. కానీ ఏ దాసు నీకు చెప్పిన నిజాన్ని నువ్వు మీ నానమ్మకి చెప్పావు కదా, అప్పుడే నేను వినేశాను, అప్పటి నుంచి నిజాన్ని బయట పెట్టకుండా మనసులోనే దాచుకున్నాను, ఎందుకంటే పసిబిడ్డను చంపడానికి వెనకాడని పారిజాతం నన్ను చంపినా చంపేస్తుంది, అందుకోసమనే నా కొడుకు కోడలు వచ్చే వరకు ఉండాలనే నిజాన్ని దాచిపెట్టాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దశరథ్ ఫోన్ చేసావా అనగానే ఫోన్ చేశాను నాన్న అని చెప్పనేసరికి ఇంకా కార్తీక్ కాంచన వీళ్ళంతా వస్తారు. ఏంటి అసలైన వాళ్ళు రాలేదు అని చెప్పనేసరికి కాశీ స్వప్న వాళ్ళు కూడా వస్తారు. రావడంతో దాసు, నీ కూతుర్ని మీ అమ్మని కూడా నువ్వు మీ ఇంటికి తీసుకువెళ్ళిపో, లేదు ఇంటికి తీసుకువెళ్ళను పోనీ వాళ్ళు రాను అన్నారనుకో, ఇట్నుంచిటే శ్రీకృష్ణ జన్మస్థానానికి నేను పంపించేస్తాను. ఎట్టి పరిస్థితుల్లో నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఏదో మర్యాదగా చెప్తున్నానని అనుకుంటున్నారేమో, కానీ నాకు వచ్చే కోపానికి మిమ్మల్ని షూట్ చేసి పాడేయడానికి కూడా నేను వెనకాడను అని చెప్పి ఇంకా శివన్నారాయణ అయితే అంటాడు. ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్.